తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం అంతరాష్ట్ర దొంగ అరెస్టు తిరుచానూరు పరిధిలో ఈ నెల ఒకటవ తేదీన జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు పుత్తూరులో ఉండే కుమార్ రాజా ఇంట్లో లేని సమయంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన నాగరాజు ప్రవేశించాడు ఆరు లక్షల రూపాయల విలువైన ఆభరణాలు చోరీ చేశాడు పక్కా సమాచారంతో ముండ్లపూడి వద్ద నిందితుడిని అరెస్టు చేశామని నాగరాజుపై అనేక దొంగతనం కేసులు ఉన్నాయని చంద్రగిరి బి ప్రసాద్ సిఐ సునీల్ వెల్లడించారు అందుట్లో వెరదాపు గోల్డ్ ఒక రెండు రెండు వందల గ్రాముల దాకా నూట తొంభై ఏడు గ్రాముల దాకా పోయింది సిల్వర్ కూడా ఒక పావు కేజీ దాకా పోయింది దీంట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు తిరుచానూరు ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టేషన్లో ఉన్న ఎస్ఐస్ వాళ్ళ క్రైమ్ పార్టీ బాగా కృషి చేసి ఇంట్రెస్టేట్ క్రిమినల్ నాగరాజు వి నాగరాజు అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయటం జరిగింది అతను ప్రీవియస్ గా డేహెచ్బిస్ లో ఉన్నాడు మోటార్ సైకిల్ ఏది కనపడితే అది డెకా ఈవెంట్ డెకాఐటీస్ లో కూడా ఉన్నాడు అతని దగ్గర నుంచి కొన్ని సుమారు నూట ఎనభై గ్రాముల గోల్డ్ రెండు వందల గ్రాముల సిల్వరుగా ఇంట్లో పోయిన తెప్లో హౌస్ బ్రేకింగ్ లో పోయిన డే హౌస్ బ్రేకింగ్ డేహెచ్బిలో జరిగిన ప్రాపర్టీని రికవర్ చేయటం జరిగింది కొంత పోర్షన్ ఆఫ్ ప్రాపర్టీ వేరే వాళ్ళ దగ్గర ఉన్నారని అతని సన్నిహితుడి దగ్గర అతను కూడా తీసుకొచ్చి త్వరలో ఆ ట్వంటీ ప్లస్ గ్రామ్స్ గోల్డ్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది ఈ కేసులో టెక్నికల్ గా అంత ఎవిడెన్స్ సంపాదించి వాళ్ళని ట్రేజ్ చేసి టాక్ చేసి వాళ్ళ మూమెంట్ ను కనుక్కొని ఈ రోజు అరెస్ట్ చేయడం చేసిన సిబ్బందిని అందరినీ ఇన్స్పెక్టర్తో సహా ఎస్పీ గారు అభినందించారు రానున్న రోజుల్లో కూడా ఇట్లానే పెండింగ్ ఉన్న కేసుల్లో కానీ అఫెన్సులు జరగకుండా చూసే విషయంలో కానీ స్టేషన్ సిబ్బందితో ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కలిసి జరిగిన నేరాలను డిటెక్ట్ చేయడం కానీ జరగకుండా అఫెన్సులు జరగకుండా చూడటం కానీ చే చేస్తారని వాళ్ళకి ఆ రకంగా డైరెక్షన్స్ ఇస్తూ ప్రజలకి భరోసాగా పోలీసు ఉంటుందని తెలియజేస్తా నూట అరవై ఎనిమిది గ్రాములు గోల్డ్ అంటే సుమారు నూట డెబ్బై సిల్వర్ వచ్చేసి నియర్లీ టూ హండ్రెడ్ వన్ నైన్టీ టూ పాయింట్ ఫైవ్